అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించే రెసిపీ లంచ్ బాక్స్కి కానీ అలాగే ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు కానీ చేసుకునే రెసిపీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేనండి పచ్చి కొబ్బరి పాలతో చేసే కొబ్బరి పాలన్నం. ఇదైతే అద్భుతంగా ఉంటుంది. అలాగే సండే స్పెషల్గా మనం ఇది చేసుకొని చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ పెట్టుకుంటే కూడా కాంబినేషను చాలా బాగుంటుంది. అదే కాకుండా ఏ మసాలా కూరలు పెట్టుకున్నా కానీ బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను 2 గ్లాసుల బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి అలాగే నానబెట్టి పక్కకు ఉంచుకున్నాను అనమాట. ఇది దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయ అనమాట. దేవుని దగ్గర కొట్టింది మామూలుగా అయితే నాన్ వెజ్కి యూజ్ చేయరు కదా. ఈరోజు శనివారం, ఎలాగో నాన్ వెజ్ తినము కాబట్టి నేను చేస్తున్నాను. ఈ కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక పాత్ర తీసుకొని దానిపైన వడగట్టుకునేకి మనకు ఫిల్టర్ లాంటిది కానీ లేకుంటే ఒక క్లాత్ కానీ తీసుకొని బాగా పాలన్నీ సపరేట్ అయ్యేలాగా ఉంచుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీరు గ్లాస్తో కానీ అలా చేసుకోవచ్చు, లేదు చేత్తోనే కూడా తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి వచ్చిన ఆ కొబ్బరి పొడిని మళ్ళీ రెండవసారి కూడా మిక్సీలో వేసుకొని మళ్ళీ పాలు తీసుకుంటున్నాను. ఈ విధంగా 2 నుంచి 3 సార్లు తీసుకుంటే సరిపోతుంది. ఈ రోజైతే నేను 2 సార్లే తీసుకొని పాలన్నీ ఒక పక్కకు పెట్టేశాను అనమాట. పాలు వడగట్టాక మిగిలిన కొబ్బరి తురుముని మనము డ్రై రోస్ట్ చేసుకొని ఏదైనా కూరల్లో వాడుకోవచ్చు, లేకుంటే ఏదైనా స్వీట్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు ఒక 4, అలాగే మన దగ్గర ఏ ఏ మసాలా దినుసులు ఉంటే అవన్నీ వేసుకొని దానితో పాటు ఒక 2 ఎండుమిర్చి, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 7-8 వెల్లుల్లి పొట్టు తీసింది వేసుకొని అది కాస్త వేగాక ఒకే ఒక ఆనియన్ మీడియం సైజు, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకున్నాను. అవి వేగాక ఇప్పుడు ఒకే ఒక టమాటానే తీసుకొని అది కూడా ఇందులోనే వేయించుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవన్నీ తక్కువ తక్కువగానే వేయాలి, ఎందుకంటే కొబ్బరి పాలన్నంలో ఎక్కువ వేసామంటే కొబ్బరి పాలు ఫ్లేవరు తెలియదనమాట. కాబట్టి మసాలా దినుసులన్నీ తక్కువే వేయాలి. ఇందాక నేను 2 గ్లాసుల బియ్యం చెప్పాను కదా, ఇప్పుడు నేను 4 గ్లాసుల కొబ్బరి పాలు పోస్తున్నాను అనమాట. ఒకవేళ కొబ్బరి పాలు కానీ తగ్గిపోతే మామూలు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక గుప్పెడు పుదీనా క్లీన్ చేసి పెట్టుకున్నవి వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చూసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక 2 విజిల్ రానిచ్చి ఒక 3 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కుక్కర్ ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసి చూశాను. చూడండి, ఎంతో గుమగుమలాడే కొబ్బరి పాలన్నము రెడీగా ఉంది. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు మనకు కొబ్బరి పాల మీగడ అక్కడక్కడ కనిపిస్తుంది. ఆ మీగడంతా రైస్కి అయ్యే విధంగా కలుపుకొని హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే నేను వేయించి పెట్టుకున్న జీడిపప్పు వేసి మూత పెట్టి ఉంచాను. ఇప్పుడు తినడానికి మాత్రం నేను ప్లేట్లో వేసుకుంటున్నాను అనమాట. దీనికి కాంబినేషన్గా పొటాటో కర్రీ ఉంటే అదే పెట్టుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఈ విధంగా కొబ్బరి పాలన్నం కుక్కర్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇందాక నేను కొబ్బరి పాలు తీసేటప్పుడు కొబ్బరి తురుము ఉందని చెప్పాను కదా, దీంతో సింపుల్గా స్వీట్ చేద్దామని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ లైట్గా వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత అదే నెయ్యిలోనే ఒక చిన్న కప్పుకి బెల్లము వేసుకున్నాను. ఈ బెల్లం వేసుకున్నాక ఒకే ఒక 4-5 స్పూన్లు దాకా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా ఆ వాటర్లోనే కరిగేంత వరకు అలాగే ఉంచేసాను అనమాట. చూడండి, బెల్లం కరిగాక ఈ విధంగా నురుగు నురుగ్గా ఉంది కదా. ఇలాంటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి ఇందాక కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుమన్నీ ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము స్వీట్ చేయడం ఇష్టం లేకపోతే డ్రై రోస్ట్గా చేసుకొని కూడా ఏదైనా కూరగాయలు కానీ ఫ్రై చేసేటప్పుడు ఆ కొబ్బరి పొడి వాడవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో నేను కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు ఇందులో పోస్తున్నాను అనమాట. కొబ్బరి పాలు సపరేట్గా తీయకుండా అలాగే చేసునుంటే పాలు పోసే పని ఉండదు. నేను ఇంకా కొబ్బరి అన్నానికని పాలు సపరేట్గా తీశాను కాబట్టి ఇప్పుడు ఇందులో ఆవు పాలు మిక్స్ చేస్తున్నాను.
కొబ్బరి తురుమంతా బాగా దగ్గర అయ్యాక ఒక 4 ఏలకులు దంచింది, అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అవసరమైతే మీరు నెయ్యి కూడా ఇంకాస్త వేసుకోవచ్చు అనమాట. ఈ స్వీట్ని కొబ్బరి ఉండలుగా కూడా చేసుకోవచ్చు, లేదంటే కప్పులో వేసుకొని ఈ విధంగా స్పూన్తో కూడా తినచ్చు అనమాట. Thank you for watching.